ఏదో ఊరికే వస్తుందా మీకు?
శ్రీకరముగ వెలసిన్నట్లే శారదాంబ వాహనులు వైజాక్షులు మన గౌరు రథకల్పము కావించి బ్రహ్మలోకంబున ఒక్క రజకన్యా ఈ వ్రతము ఆచరించెను. ఈ వ్రతము గౌతము వాచ్య. పది రాష్ట్రంబులు వెలిగేటి అమరావతి పట్నమును పట్నం పాలించేటి శ్రీమంతుండు గుణమున సంపన్నుండు ఘనమున తేజోవతుడు. అతడు బహుపరాక్రమశాలి శూరుండతడు. అతనికి పత్ని అయినా అనుకూలావతి భార్య అమరావతి అని ఏటి పేరు వెలసినది. వ్రతమున విష్ణు భక్తుడు చిత్తమున శివ పూజ పుత్రులు లేరని మదిలో చింత చేయుచునుండే. జంగం వేషం వేసుకొని ఇందువదన నగరికిని భిక్షాయనుచూ వచ్చెను భిక్షాటకుడొకడు. గురునికి ధర్మం కలుగును ఘోరారణ్యం విడుమనెను. ముంజేతిలో ముత్యాలు ముత్తైదువులు తెచ్చిరివారు. ఎరువక జంగంబో భిక్షానొల్లాననెను. మాయలుగన్నా స్వామి మటు మాయలుగాడు.
రెండో దినమున వచ్చెను ఇందుముఖ చింతించి
పతికెరగించినప్పుడే అతడే వేగము వచ్చే. మూడో దినమున వచ్చిన ముంజేతిలో ముత్యాలు మొరుగున ఉండే నీవు విడిపొమ్మనెను. పతి చెప్పిన పలుకులకు సతి చింతించుచునుండే భిక్షాయనుచూ వచ్చెను పతి ఈశ్వరుడు అని పలికినప్పుడే ఆణిముత్యములు తెచ్చి అమరించిరి అతని ముందర ఉంచిరి. వంజేతి భిక్షం భక్తుల వల్లారనుచు కపటం పొందెను జంగం కపటం వేసెను వేషం. సతిపతులిద్దరు కూడి పదపద్మంబుల కెరగి పుత్రులు లేరని వారు వేడ్కొనినారు. నందివాహన రూఢుండు బృందాపుత్రుల తోడా ఇందువదన పార్వతి తోడా ప్రత్యక్షమాయే. సామాన్య పుత్రులు సహస్రులు కావలెనా ఉత్తమ పుత్రుండు ఒక్కడు కావలెనా. ముప్పది ఏండ్లు సుతులు మూడుల నెందరి నిత్తు ఐదవతనము లేని సతి కావలెనా అని పరమేశ్వరుడు పలుకా విని దంపతులిట్లనిరి. కొద్ది ఆయువు కలిగిన సుపుత్రుడు ఒక్కడే చాలుననిరి.
బుద్ధి ఆయువు కలిగిన సుపుత్రుడు ఒక్కడే
కాళీ భగవతి మెచ్చి చూత ఫలంబులు ఇచ్చి ఆ రాజు పత్ని కిమ్మని అంతర్ధానమాయే. వడి నిండా ఫలములు కోసిన ఒక్కటే ఫలమాయే.
పరమేశ్వరుడికి
పరమేశ్వరుడిచ్చిన ఫలము ఒక్కటే అనుచు పత్ని హస్తమున నుంచి దాభక్షించుమని చెప్పి ఋతుకాలంబున ఇంటికి జలకంబులానరించి పండారాగించినప్పుడే గర్భము ధరించే. ఆయమ మనసులోనేమో అష్టమి నెలలోన ఆనందముతో శ్రీమంతం అందరు వేడుక చేయ నవమాసంబులు నిండెను పసిబాలుని కనెను. పుట్టిన ఆ బాలుండు పూర్ణచంద్రుని వలెను. పుత్రోశంబులు పెట్టెదరు భూపాలకులకు. దేవబృందములను పిలిచి జాతకములు వ్రాయించి నామకరణంబున శివధర్ముడని పేరిడిరి. నాలుగు వేదములయందు సహస్ర విద్యలయందు సప్తకోటి మహామంత్రములయందు ప్రజ్ఞుండాయే. కనకపు గిన్నెలోన సంపంగి తైలము తెచ్చి పుత్రుని శిరమున నంటుచు దుఃఖించెను తల్లి. తల్లి కన్నుల జలకము తనయుని పాదముల పడెను. బాలుడు అడిగెను దృష్టాంతరమున. తల్లి శోకము పొందగ కారణమేమని అడుగా అడిగిన బాలకు తెలిపెను ఆ విధమంతా. పుత్రోస్యము కొరకై పురహరుని వేడితిమి. భక్తికి మెచ్చి అతడు ప్రత్యక్షమాయే. కంటిమి నీ వల్ల మేము కడలేని సుఖములను. వెంటనే పదహారేండ్లని వరమిచ్చినాడు. నాడిచ్చిన పరమేశ్వరుడు నేడు లేదాయనుచు ఎందుకు చింతించెదవమ్మా వెర్రి తల్లివి నీవు. మెనమామ సహవాసమున గంగా యాత్రలు సలిపి అభివృద్ధి కొరకు పోయి వచ్చెద నేను.
ఆయువు
జలకంబులానరించి భుజకంబులు చెక్కజేసి పుత్రుని గండం పరిహారమనుచు సది కట్టించి పంపే.
ఘోరారణ్యములోన నందిపురి పట్నమున వచ్చి నిలిచిరి ఒక దేవాలయమునను. శ్రావణ మాసమందు తొలి మంగళవారమున రాజకన్యా చెలులతో కూడి పులు కోసి కొనిరి. పువ్వులు కోసి చెలులు పొందుగ నగరికి పోయి వ్రతము చేయుచునుండ్రి అతి భక్తితోనప్పుడు. రంభలు తమతో తాము ముత్తైద సావిత్రియనుచు మంగళవారము నోములు నోచిరివారు. మేనల్లుని పిలిచి బ్రహ్మముడి వేసినప్పుడే ఈ కన్యా మాకైతే బహులక్షణముగను ఈ రాజు కన్యకు మారాజు వరుడౌను బ్రహ్మ సంకల్పము కూడినావునని పలికిరి. కుష్ఠవ్యాధి వానిని దాచి కుమరుని తోడ్కొని వచ్చి దాచిరిగిరి బాలుణ్ణి వెరవిమ్మనుచు. తీరలు వెలతి కలదే సొమ్ములు వెలతి కలదే వధువరులా వెరవలు తలు కలు కలరే జగతిలోన. అతని పలుకులకు అడిగిరి పెద్దలు ఎల్లా అయితే మరి ఏ మాయను పోయి రమ్మనిరి. ఆ కుష్ఠ వ్యాధిని దాచి కుమరుని తోడ్కొని వచ్చి దేవదుందుములు పిలిపించి తలంబ్రాలు పోసి దేవదుందుములు కురిసెను పుష్పవర్షములు.
మ్రోగిన
రంబాదులు నాట్యములాడ తుంబురులు పాడ సంతర్పణలు చేసిరి సతిపతులిద్దరు కూడి భూవారాధించి తాంబూలం వేసి చిత్రపు మండ్వాలోపల చప్రకాళ్ళ మంచమున సతిపతులిద్దరు కూడి రతి కేళియనుచు. ప్రొద్దున లేచి బాలుడు పత్ని ముఖమున చూచి ఆకలియని అడిగెను అతివను గూర్చి. పతిభక్తి కలిగిన పుణ్యభావం తెలిసిన రొట్టె పాలు నెయ్యి తెచ్చి గిన్నెలో ఉంచి అవి ప్రోక్షించే బావులు కూర్చినప్పుడే అంగుళ్యాభరణంబులు అగ్నిలో పడెను. అంగుళ్యాభరణములు అంతరంగమున దాచి పువ్వులు పానుపు మీద పవళించుచుండే. పన్నెండు శిరసులతోనూ పడగేంద్రుడే తెరిపే పతి పాదము కరుచుదమని పొంచుచుండగను.
మంగళగౌరీ వచ్చి మగవాణ్ణి చూచి సర్పము కరుచూనని వింతగా తెలిపినది. జై జై తో కళ్యాణి జై జై తో శాంభవి జై గౌరు పార్వతి జై దుర్గాయనుచు రక్షించవే రాజేశ్వరి రక్షక నీవే అనుచు ఐదవతనము నిచ్చి రక్షించవమ్మనెను అని అంతరంగమున అతివను స్తోత్రము చేయ గంధం కస్తూరి తెచ్చి పాత్రలో ఉంచే పాలు నెయ్యి గిన్నెలో ఉంచి గరుడా మంత్రం పఠించి పఠించిన గక్కున తిరిగే సర్పము పాలు నెయ్యి కలశములోకే తెంచే అంకితము విడిచి కలశమున వాసన కట్టి మంగళగౌరు దగ్గర ముందర ఉంచే. అరుణోదయ కాలమున కవాట సాటమున వాకిలి చప్పుడు చేయుచు బాలుడు తెచ్చి సతితో చెప్పి గంగా యాత్రకు పోయేనంటూ పతితో నిట్లని పలికెను సౌమంగళ్య. నిన్నటి రాత్రి నా విభుడు నేడే కళ్యాణయంది పోయిన మిమ్ము మెచ్చుదురాలోకులు అని తన చేతి ఉంగురం శివధర్ముడు అందుకొని మెనమామతో కూడి తెరలిరి గంగా యాత్రకు.
నేడే
ప్రొద్దున లేచి బాలులు ప్రొద్దున లేచి చెలులు ముత్యాల కులలు పరచి నలుగు కురమ్మని పిలిచిరి సౌమంగళ్యను. నిన్నటి రాత్రి నా విభుడు పున్నమ చంద్రుని రీతి ఈ కుష్ఠవ్యాధి వాడు తన విభుడు కాడని పోయే. తల్లి చేరకు పిలిచి తనయుని ప్రక్కకు చేర్చి అమ్మా నీకిది బుద్ధి కాదని చెప్పెను. తండ్రి వినవయ్యా నీవు దారా పోయలేదా అతనికి తప్పదు ఆ పలుకులు. ఏడాది అన్నసత్రాము వేడుకలే పెట్టించి ఏడాది తాంబూలం నేనిచ్చెదననెను. ఆ పుత్రి మాటలకు అలాగే సల్పుదురు. కాశీ సత్రం పెట్టించెను భూపాలుండు. ఉదకంబులు తర్కంబులు పాయసంబులు భక్ష్యంబులు పలహారంబులు పెట్టుదురు వినయముతోను. వారు ఈ రీతిగా నడిచి కాశీకి పోయి గంగా భాగీరథిలోన స్నానము చేసిరి. కాశీ విశ్వేశ్వరుని దర్శించి జ్ఞాన హృదయము పవిత్రపరచి గంగాయాత్రలు సలపి కావిడితో తీసుకొని వారు సహవాసులతో కూడి నందపురి పట్నమును చేరిరి వారు. రావయ్యా రాజేంద్ర రక్షాధిపతి అనుచు పారమ్మని పిలిచిరి వారు.
భుజయింపరమ్మని
గంగా యాత్రలు చేసి పర్వానంబును మేము వల్లమని పరిహారము చే బాలుండు తాంబూలం తీసుకొని వేగమే వత్తురు రండి అని ఇట్లు వారిని తోడ్కొని వచ్చి వేగమే మినమామ చేతికి విడమిచ్చే అతని ఉంచి పతి చేతికి విడమిచ్చి పెట్టెను హస్తం. ఇతడే నా ప్రాణేశుండు అగ్ని సాక్షిగా హరిహర బ్రహ్మాదుల సాక్షిగా దైవ సాక్షిగా. అయితే మరి ఏ మాయను ఆన్వాలేమని అడుగా సువర్ణ కలశము తెచ్చి సభలో ఉంచి చూచిన ఆ సర్పము సువర్ణ హారము ఆయే. పుత్రికను దీవించి మెడలో వేసెను రాజు. బాలుడు నీకిప్పుడు ఆన్వాలేమని అడిగే అంగుళ్యాభరణములు ఆన్వాలనెను. అంగుళ్యాభరణములు అల్లుని వేలుకు పెట్టి అది పెండ్లి కాదని పునర్వివాహము గావించే. ఆకాశంబంతా పందిరి భూమంతా అరుగేసి దేవదుందుములే పిలిపించి తలంబ్రాలు పోసి రోగిన దేవదుందుములు కురిసెను పుష్పవర్షములు. రంబాదులు నాట్యములాడా తుంబురులు పాడా సంతర్పణలు చేతురు సతిపతులిద్దరు కూడి భూవారాగించి తాంబూలం వేసిరి. చిత్రపు మేడలోన రత్నాల మంచమున సతిపతులిద్దరు కూడి రతికేళి సల్పిరి. ప్రొద్దున లేచి బాలుడు ప్రయాణం చేయించే అడిగెను మెనమామతో సతినంపమనెను. పంచవాయిద్యములతో నా సకలాభరణములతో అల్లుని సుతని పిలిచి ఆనందించిరి.
శ్రీమంతుని
కెరగించిరి తన కుమారుని రాక మాకు పుత్రులు కలరే పాపాత్మలము. ఎదురుగా సన్మానించిరి దంపతులిద్దరు కూడి. కోడలు పోయే అత్తకు నమస్కరించెను. ఏమి నోములు నోచితివమ్మ గండాల గౌరమ్మ, నా పుత్రుని బ్రతికించిన బహులక్షణవతివి. నా పుత్రుని పరిహరించిన దేవి, ఏ నోమో నేనెరుగా, ఏ వ్రతమో నేనెరుగా, మీ వంటి అతమామలకు కలిగిన సంతోషము. అప్పుడు శ్రావణ శుద్ధమందు ఐదు మంగళవారములు గౌరీ వ్రతమే కావించి కళ్యాణ వేడుకకు ఇల్లండ్లు మంగళ సూత్రం పసుపు కుంకుమ కాటిక బాలిక నొసగే కొడుకు కోడలను ప్రతి మాసమును అవతారమైనట్టి విద్యాగణుడు సుబ్రహ్మణ్యం పండితుడు ఈ పాటలు పాడిన ఇప్పుడు విద్యావంతులకెల్లా ఆయురారోగ్యం ఐశ్వర్యమౌను. ధర్మార్థ కామ్యార్థ ఇష్టార్థములు కలుగు. సతిపతి దంపతులకు సర్పగండం పరిహారమాయే.